Amalapuram పట్టణం Narayanapeta లోని Yanamandala Venkateswara Rao, Rudreshwari దంపతుల ఇంటి ఆవరణంలో అరుదైన Brahma Kamalam పువ్వులు వికసించాయి. ఈ పూల మొక్కను నాటిన దాదాపు ఐదు సంవత్సరాల కాలం తర్వాత మొట్టమొదటిసారిగా Brahma Kamalam పూలు వికసించడంతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. రాత్రిపూట మాత్రమే వికసించి అత్యంత అరుదుగా కనిపించే ఈ దివ్య పుష్పాన్ని చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు క్యూ కట్టారు. ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో వచ్చి ఎంతో ఆసక్తిగా ఈ అద్భుతమైన పుష్పాలను తిలకిస్తున్నారు.
అంటే ఫోటో తీస్తారని
పైకి పెట్టవచ్చు.
కానీ మీరు చెప్పలేదు, ఎవరికి తెలియలేదు. అంటే నిన్న ఇడిసేసాం పున్నానికి పొద్దున్నే పొద్దున్నే శివాలయాలు ఇచ్చేసాం. రాత్రి అడిగాము చెప్పి.
వెళ్ళారు, మనసులో కోరికలు కోరుకుని దండం పెట్టుకుని వెళ్ళారు. అవి మన పున్నం రోజు ఒకటి పూసిందండి. దశమికి రెండు పూసేయండి. అవి శివాలయానికి విష్ణాలయానికి ఇచ్చామండి. మళ్ళీ ఈవేళ ఐదు పువ్వులు విడిసేయండి. తెల్లవారు పన్నెండు గంటలకు కోసండి. తెల్లవారుజామునే శివాలయంలో విష్ణాలయంలో ఇస్తామండి.
పొద్దుట కృష్ణాలయం, శివాలయం, వెంకన్నబాబు గుడిలోని సత్యనారాయణ వ్రతం చేస్తుంటే అక్కడ పువ్వు ఇస్తానండి. మా అయ్యప్ప స్వామి పీఠం పీస్తున్నారు మా అబ్బాయి స్వాములు, అక్కడ పువ్వు ఇస్తానండి. ఐదు పూలు దుర్గమ్మ దగ్గర పువ్వు ఇస్తాను. Brahma Kamalam అండి ఇది. మా తాతయ్య గారి ఇంటికాడ నుంచి పట్టుకొచ్చామండి ప్లేట్ గురించి. అవి వేసి అవి వేసి నాలుగు సంవత్సరాలు అవుతుందండి. మొన్న దశమికి రెండు పూలు పూసినాయండి, నిన్న పున్నమికి పూసిందండి, ఇవాళ ఐదు పూలు పూసినాయండి.